వర్గాల అభ్యర్థులను ప్రకటించేసి వాళ్ళ ప్రచారాలు చేసుకుంటుంటే ఇప్పుడు అభ్యర్థిని మార్చడం అంటే అది డేరింగా, సాహసమా, లేదంటే ఇంకా చేతకానితనమా?
అదే చెప్పేది సాగతీత ధోరణి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అందరికంటే ఫస్ట్ నేను ప్రిపేర్డ్ అన్నాడు.
అవును.
నవంబర్లో చెప్పాడు, డిసెంబర్ కల్లా అయిపోయింది.
175. అవును. 175 మంది రెడీగా ఉన్నారు.
డిసెంబర్లో క్లియరు.
హ్మ్. హ్మ్.
డిసెంబర్ నుంచి జనవరి 1 నుంచే కంప్లీట్గా జనమే దవిడి దిబిడే అన్నాడు.
హ్మ్. అవును. హ్మ్.
ఆ దవిడి దిబిడే స్టేట్మెంట్ ఒకటే మిగిలింది.
హ్మ్.
సాగతీస్తూనే ఉన్నారు. చివరికి ముందు అసలు ఏళ్ల ఇద్దరు పొత్తులకు ఒక గోల, అదయ్యాక బీజేపీ దాని గురించి ఒక గోల, అదైపోయిన తర్వాత సీట్ల కేటాయింపులు ఒక గోల.
హ్మ్. హ్మ్. అవును. అవును.
మనం ఆ రోజున కూడా మాట్లాడుకున్నాం, జగన్మోహన్ రెడ్డి 11 లిస్టులు, అందులో మళ్ళీ అటు తెచ్చి సమన్వయకర్తగా మళ్ళీ అటు తిట్టి మార్చడం.
హ్మ్. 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 అవును.
అవి మార్చినప్పుడు ఏమనుకున్నాం, అప్పుడు వీళ్ళు విమర్శించినప్పుడు ఖచ్చితంగా విమర్శ ఉంటుంది, అది ఖచ్చితంగా చేసింది రైట్ రాంగ్ అన్నది ముందే తీసుకోవాలి, డెసిషన్ ముందే తీసుకుని ఉండాలి.
ఆయన కూడా ముందు మార్చారులెండి. హ్మ్. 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 హ్మ్.
సరే మార్చుకున్న తర్వాత అది వాళ్ళ హక్కు ఉంటుంది, కానీ దానివల్ల కన్ఫ్యూజన్ ఉంటుంది.
హ్మ్.
కానీ ఇది మొదటి దశలోనే చేసేస్తున్నాడు, ఇక ఆ తర్వాత మార్చకుండా తను ఉంటాడు, వీళ్ళు ప్రచారంలో తిరిగేస్తుంటారు అభ్యర్థులంతా సేఫ్టీగా.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళు వచ్చేటప్పటికి పొత్తులు ఎత్తులు తేల్చుకుని ఆ తర్వాతన అభ్యర్థులు ప్రకటించుకుని రెబల్స్ ఇవన్నీ సర్దుకునేటప్పటికి పుణ్యకాలం గడిచిపోద్ది అని ఇంతకుముందే చెప్పుకున్నాం.
హ్మ్. అవును. హ్మ్.
అదే జరిగింది. మన అంచనాలను దాటి బోల బాబు రాజకీయం.
హ్మ్. అదే. అదే. హ్మ్.
ఇక్కడ బేసిక్ సమస్యల్లో ఏంటంటే చంద్రబాబు నాయుడు.